హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదా, ఇప్పుడు వచ్చేసి ఈరోజు శుక్రవారం కదా. ఏంటబ్బా శుక్రవారం తప్ప ఏమి మామూలు రోజుల్లో వీడియో అయితే షేర్ చేయదనుకుంటున్నారు కదా, అదేం లేదండి. మామూలుగా అయితే నాకు కొంచెం సెంటిమెంట్, శుక్రవారం అయితే వీడియో, అప్పుడు కొంచెం నాకు ఫ్రీ టైము, అందువల్ల అయితే వీడియో మీకు షేర్ చేయాలని అయితే అనుకుంటాను. ఓకేనా? అది వచ్చేసి ఇది లాస్ట్ కార్తీక శుక్రవారం అని, సారీ అండి, కార్తీక సోమవారం. ఆ రోజు వచ్చేసి మేము అమావాస్య వచ్చింది కదా, అప్పుడు బీచ్కి వెళ్ళైతే అక్కడ మీకు వీడియో షేర్ చేయాలనుకున్నాను, కానీ అది ఇప్పటికైతే నాకు కుదిరింది. అప్పుడు వచ్చేసి ఇదిగోండి, చెప్పాను కదా అయ్యప్ప స్వామి వీడియో అయితే మీకు షేర్ చేస్తానని, అది వచ్చేసి నాకు ఈ రోజుకైతే కుదిరింది. మామూలుగా ఒక ఫుల్ వీడియో తీయాలన్నా కూడా కొంచెం నాకు టైం అయితే పడుతుందండి. ఇదిగోండి తను మా బాబు. ఆ రోజు వచ్చేసి ఇరుముడి కట్టి మీకు షార్ట్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, అది వచ్చేసి ఈరోజు మీకు ఫుల్ వీడియో షేర్ చేయాలనుకున్నాను. అది వచ్చేసి మీకు ఇప్పుడు ఒక అయ్యప్ప స్వామి పాట అయితే వినిపించాలనుకుంటున్నాను. అది విన్నాక నేనైతే మీకు ఏం విషయం చెప్తానో తర్వాత అదైతే మీకు షేర్ చేస్తాను. ఓకేనా?
శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
రెండవ సోపానం
క్రోధం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
మూడవ సోపానం
లోభం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
నాల్గవ సోపానం
మోహం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఐదవ సోపానం
పదమే అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఆరవ సోపానం
మాత్సర్యం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఏడవ సోపానం
షడ్జమం అయ్యప్ప.
చెప్పాను కదా నేనేం చెప్పాలనుకుంటున్నానో ఆల్రెడీ మీకు ఈ వీడియో ఈ పాటలో అయితే అర్థమైపోయి ఉంటుంది కదా. ఏమైనా కూడా అంటే ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి అయితే నేను షేర్ చేయాలనుకుంటున్నాను. అది మాత్రం ఈ వీడియో చూసే మీ అందరి వల్ల అయితే నాకు సాధ్యమవుతుంది అయితే నేను అనుకుంటున్నాను. ఎందువల్ల అంటే అది మీరు ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేస్తారు కాబట్టి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలామందికి అయితే హెల్ప్ అవ్వాలని, ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ జీవిత విధానాన్ని మార్చుకోవాలని అయితే మీకు ఈ వీడియో వారం రోజుల నుంచి ఆలోచించి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. స్టార్టింగ్లో పాట అయితే విన్నారు కదా. ఏమైనా కూడా అయ్యప్ప స్వామి మాలంటే ఎంతో పవిత్రంగా 41 రోజులు దీక్ష ఉండి ఆ దీక్షకున్న కఠిన నియమాలన్నీ ఈ 41 రోజు అయ్యప్ప స్వాములు అయితే ఖచ్చితంగా పాటించి వాళ్ళ వాళ్ళ దీక్ష పూర్తి చేసుకొని ఇంటికి బయలుదేరతారు కదా. ఏమైనా కూడా మీరు ఆల్రెడీ స్టార్టింగ్లో పాట అయితే విన్నారు కదా. ఆ పాటలో ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కరూ అయితే ఖచ్చితంగా పాటించాలి. ఏమైనా కూడా అసలు అయ్యప్ప స్వామికి ఉన్న నియమాలైతే ప్రతి ఒక్కరూ జీవితంలో ఖచ్చితంగా పాటించారంటే వాళ్ళ జీవితంలో ఎటువంటి కష్టాలైతే రావండి. ఏమైనా కూడా ప్రతి ఒక్కరు అంటే ఈ రోజుల్లో నేను ఇలా చెప్తున్నానని మాత్రం మీరు మరోలా అనుకోకండి. ప్రతి ఒక్కరు చాలామంది జీవితాల్లో అయితే అనేక దుర్వ్యసనాలు అయితే ప్రతి ఒక్కరు బానిసలు అయి ఉంటారు కదా. ప్రతిదీ ఏ విషయంలో అయినా ఈ 41 రోజు మనం ఎంత దీక్షగా ఉంటామో ఆ దీక్ష అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు వాళ్ళ ఇష్టం కదా అండి. ఏమైనా కూడా వాళ్ళ గుండెల మీద చేయి వేసుకొని ఒక్కసారి అయితే నిజం మాట్లాడారంటే మాత్రం ఇంకా మనం చెప్పనవసరం లేదండి. చాలామంది అయితే వ్యసనాలు మానేదానికే అయ్యప్ప స్వామి మాల అయితే వేస్తారు. కానీ ఈ 41 రోజులు పూర్తవగానే మాత్రం ఇంకా మళ్ళీ మామూలే కదా. ఇప్పుడు మరొకసారి అయితే పాట వింటారని అయితే నేను అనుకుంటున్నాను.
శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
రెండవ సోపానం
యోగం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
మూడవ సోపానం.
లోపం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
నాల్గవ సోపానం.
మోహం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఐదవ సోపానం.
పదమే అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఆరవ సోపానం.
మాత్సర్యం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఏడవ సోపానం.
షడ్జమం అయ్యప్ప.
శరణమప్ప. ఓం స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి.
విన్నారు కదా, ఏమైనా ఇదిగోండి పూజ అయిపోయింది కదా. మేమైతే మా బాబు, నేను, మా వారైతే ఇరుముడి పూర్తయ్యాక టిఫిన్కి అయితే వచ్చాము. ఈ విషయం టిఫిన్ మాట పక్క నుంచి మేము వచ్చేసి చెప్పాను కదా, నేను చెప్పాలనుకున్న విషయం మొత్తం ఆ పాటలోనే ఉందండి. అది మీరైతే ఆ పాటని ఖచ్చితంగా పాటిస్తారని అయితే ప్రతి ఒక్క స్వామి అయితే ఈ 41 రోజులే కాకుండా వాళ్ళ వాళ్ళ జీవితం మొత్తం ఆ పాటలో ఉన్న విధానాన్ని మాత్రం ఖచ్చితంగా ఆచరించారంటే ఇంకా వాళ్ళ జీవితానికి అర్థం పరమార్థం అన్నీ ఆ అయ్యప్ప స్వామి చూసుకుంటాడు కదా. ప్రతి ఒక్కరూ కేవలం ఈ 41 రోజులే కాకుండా మిగతా రోజులు కూడా అన్నీ అదే విధంగా పాటించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా,
చెప్పాను కదా అయ్యప్ప స్వామి ఫుల్ వీడియో అయితే మీకు షేర్ కాదండి, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో అయ్యప్ప స్వామి గురించి ఫుల్ వీడియో అయితే మీకు షేర్ చేస్తానని. ఓకేనా? చూశారు కదా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా ఇంకా ఇంకా షేర్ చేయండి. ఓకేనా? బాయ్.